Audio Jungle.
ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలో కానీ మీకు ఇంత పెద్ద ఎత్తున రెండు వందల యూనిట్లు ఏదైతే చేనేత కార్మికులకు, అదేవిధంగా పవర్ లూమ్ వాళ్ళకు ఐదు వందల యూనిట్లు. ఇదే కాకుండా సమాజంలో మీ అందరికీ ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో అరవై సంవత్సరాలు దాటిన వాళ్లకు నాలుగు వేల రూపాయలు పెన్షన్. అదే పెన్షన్ ఎలా ఒకటో తేదీ ఏమన్నా ఆదివారం వస్తే ముప్పై తేదీ మీకు పెన్షన్ ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నారు? మీకు మీ అవసరాలకి పెద్ద ఆయన బాధ్యత తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిగా మీ అవసరాలకు బాధ్యత తీసుకున్నారు. అదే మీకు ఎవరికన్నా అంగవైకల్యం ఉంటే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంటే పదివేలు ఇస్తున్నారు. పూర్తి స్థాయిగా బెడ్ పైన పడిపోయి ఇంకా ఈ మనిషి లేలేడు, ఈ మనిషి కదలలేడు, ఈ మనిషి పూర్తిగా నిర్వీర్యమైపోయి ఒక ఇంటిలో ఒక మూల పడిపోయి ఉంటే ముందు ఈ సంవత్సరం ఈ ఒక సంవత్సరం ముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రాకముందు ఏం ఆలోచన చేసేవాళ్ళు? ఈయన ముసలాయన ఇంట్లో ఉన్నాడు, ఈయనకి ఎట్లరా మోసేది, ఈయనకి ఎవర్రా చూసేవాడు, ఈయనకి ఏడ రోజు ముఖం కడిగించల్లా, అన్నం తినిపించల్లా, ఈయనకి చూడల్లా, ఇది ఏం కర్మ మాకు అని చెప్పి చెప్పేవారు. ఒక్కసారిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేలు పెన్షన్ అనౌన్స్ చేస్తానే ఆ మరుసటి రోజే ఆయనకి ప్రోటోకాల్ వచ్చేసింది. ఆయనకి తెల్లవారు లేసి ఫస్ట్ మా ఇంట్లో ఉండే వాళ్ళు మళ్ళా మొహం కడుక్కుందాము, ఫస్ట్ ఈయనకి మొహం కడిగిస్తాము, సబ్బు తీసుకోరా, దుమ్మెని తీసుకొని రా, నూనె తీసుకొని రా, ఏమైనా మంచి బట్టలు తీసుకొని రా, బట్టలు తొడిగించి ఆయనకి బాగా క్లీన్గా కడిగించి ఎవరన్నా ఒక నాలుగు సంవత్సరాలు బతికే వాళ్ళు పది సంవత్సరాలు బతుకుతారు. ఎందుకు? ఈయనకు పదహైదు వేలు రూపాయలు ప్రతి నెల వస్తున్నది. ఆ పదహైదు వేలు దాదాపు ఇంటికి ఇంటి ఖర్చులకు కాపాడుతుంది. ఆయనకు కూడా జరుగుతుంది, ఇల్లు కూడా జరుగుతుంది. ఒక స్వార్థ ఆలోచన మానవత్వంలో అది సహజం. కాకపోతే ఆ విలువ తెచ్చింది మనిషి ఎవరు, ఆయనకి సమాజంలో ఒక స్థానం కల్పించింది ఎవరు? పెద్దలు చంద్రబాబు నాయుడు. అది మనం గుర్తించాల. ఈరోజు సమాజ సేవే మాధవ సేవ, ప్రజలకు మంచి సేవ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో పెద్దలు చంద్రబాబు గారు నడుస్తున్నారు. ఒక సుదీర్ఘ ఆలోచన కలిగిన మనిషి. రాజకీయ జీవితంలో మీకు తెలుసో లేదో భారతదేశంలో ఇంతటి రాజకీయవేత్త ఇక్కడ లేరు, భారతదేశంలోనే లేరు. ఇటువంటి నాయకులకు మనమందరం ఇంకా మనస్ఫూర్తిగా సహకరించాలి. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా మీ ఇంటి గ్యాస్ సిలిండర్లకు బాధ్యత తీసుకునేశారు. ఇదే కాకుండా మీకు స్కూల్లో చదువుతున్న చదువుల కోసం మంచి బ్యాగులు, యూనిఫామ్లు, మీరు ఆ అబ్బాయి యూనిఫామ్ వేసుకున్నాడు చెక్ చేయండి. ఆ యూనిఫామ్ ఎంత క్వాలిటీ అయిన యూనిఫామ్ అంటే మీరు ఎక్కడ కూడా కొంటే అది మూడు వందలు నాలుగు వందల రూపాయలు మీటర్లతో ఉండే యూనిఫామ్ వాళ్ళకు బూట్లు ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు. పూర్తి స్థాయిగా కార్పొరేట్ స్థాయిలో చదివే పిల్లలకు ఏ విధంగా వాళ్ళకు ఆదుకుంటారో ఆ విధంగా ఆదుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీకు అందరూ గుర్తు పెట్టుకోవాలా, రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అవసరం ఉంది. ఒక పక్క పోలవరం పూర్తి చేయాలా, ఒక పక్క రాష్ట్ర రాజధాని పూర్తి చేయాలా. రాష్ట్ర రాజధాని గత ఒక సంవత్సరం ముందు ఎక్కడైనా మేము వెళ్తే ఏదైనా పక్క రాష్ట్రాల్లో వెళ్ళి మాకు మీ కొత్త రాష్ట్రం విభజన అయింది కదా, మీ రాష్ట్ర రాజధాని ఏది, దాని పేరు చెప్పమంటే మేము ఆకాశం వైపు చూసాం. ఎక్కడుంది రాజధాని అంటే పైన ఉంది. ఎందుకంటే వైజాగ్లో లేదు, విజయవాడలో ఉండకూడదు, కర్నూలుకి పోకూడదు. ఈ పరిస్థితిలో వ్యవస్థ అందుకోసం మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఈరోజు నిత్యం చాలా మంచి ఫ్యాక్టరీస్ వస్తున్నాయి.
మొత్తం రెండు కాంప్లెక్స్ కట్టడం, ఇంకా కాంప్లెక్స్లు కట్టాలి, ఇంకా అభివృద్ధి చెందాలా. ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో వారికి ఏదైనా సేవలు అందించాలో, వారు ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారికి మనో వారి హృదయాలను ఆకర్షించాలని చెప్పి ఈరోజు ఒప్పుకోవడంతో ఇటువంటి కాంప్లెక్స్ కట్టడం చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ధైర్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎవరినైనా సంజాయించవచ్చు కానీ ఎవరికైనా చెప్పొచ్చు కానీ మైనార్టీలు చెప్పాలంటే చాలా ఇబ్బంది. ముస్లిం సోదరులు అర్థం చేసుకోలేరు. ఓ అభివృద్ధి చెందుతూ ఉంటే అతని మీద వెనుక ఎప్పుడు వేలు చూపడమే తప్పనించి అభివృద్ధిని ఆకాంక్షించరు. ఎందుకంటే బాగా చదువులు వెనుకబడినారు కాబట్టి. మరి చాలామంది వచ్చారు, మీరందరు పేదవారు, శ్రామికులు, కష్టజీవులు అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంది. మీ కుటుంబ సమస్య, పిల్లల సమస్య, మీ సమస్య, భర్త సమస్య. ఒకరి ఇల్లు లేదు, ఒకరి ఇల్లు కావాలా, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇల్లు కావాలా, వాళ్ళ అభివృద్ధి కావాలా, మీరు అభివృద్ధి చెందాలా, కుటుంబం నడవాలా. ఇవన్నీ చేయాలంటే మీరు కష్టపడాలా. కష్టపడాలంటే రెక్కాడితే కానీ డొక్కాడద్దు. దాన్ని గుర్తించే ఈరోజు చెప్పారు చాలా విషయాలు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ. ఇందాక చెప్పారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చెప్పేవారు. ఆయన ఒకటే నినాదం చెప్పేవాడు, సమాజమే అనేది ఒక దేవాలయం లాంటిది. ఎందుకంటే అన్నీ కూడా సమాజం నుంచి వచ్చాయి, అన్నీ కూడా రాజకీయాలతో లబ్ధి అయినాయి. అన్నీ ఏ మీరు ఏ చరిత్ర చూసినా, ఏ మత చరిత్ర చూసినా కూడా వాళ్ళు చాలా ఈ ఈ సమస్యల గురించి చాలా విషయాలు చెప్పారు. స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాక రోడ్డు వేశాడు ఆయన. ఇప్పుడు ఈ రోజు రోడ్డు రోడ్డు ఎక్కడి నుంచి వచ్చింది? దాదాపు నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన ఇక్కడ రోడ్డు వేసినారంటే మీరందరికీ మరి ప్లెయిన్ ఏరియా కూడా కాదు ఇది. గుట్టలు ఎక్కినారు, కొండలు ఎక్కేసారు మీరు. ఈ ప్రభుత్వ స్థలంలో మీకు చాలా సౌకర్యాలు కావాలా, నీళ్లు డ్రైనేజ్ కావాలా, ఆ డ్రైనేజ్ వల్ల మళ్ళీ మంచినీళ్ళు కింద నుంచి పైకి తీసుకురావాలా, ఇటు పైకి తీసుకురావాలంటే మళ్ళీ పంపులు ఏర్పాటు చేయాలా, ఆ పంపుల ద్వారా మళ్ళీ మంచినీళ్ళు మనకి సరఫరా చేయాలా. మళ్ళీ కాలనీ ఇచ్చినామని సంతోషం కాదు, కాలనీ ఇచ్చిన తర్వాత సదుపాయాలు కావాలా. ఎన్ని ఇచ్చినా కూడా సదుపాయాలు మనకు చాలా తక్కువగానే ఉంటాయి.
అటు ఈరోజు ఎంత ఆర్థిక అని చెప్పాడు ఇందాక, ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే గత ప్రభుత్వం చేసిపోతే దానికి వడ్డీ కట్టాలి, నెల నెల వడ్డీ కట్ అయిపోతుంది. మనకు అడిగినా అడగకపోయినా మనం సంపాదించిన డబ్బులు మనకు వచ్చే వనరుల నుంచి ఆ డబ్బు తీసుకుంటారు, అసలు తీసుకుంటారు. అసలు ఎంత అయితే మనం అగ్రిమెంట్ చేసామో ప్రభుత్వం వాళ్ళకి తీసుకునే వాళ్ళ దగ్గర ఆ రెండు డబ్బులు పట్టుకుంటే మిగిలిన డబ్బులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి. ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలు వెచ్చించే చంద్రబాబు నాయుడు గారు పేదలకు ఉచితంగా సేవ చేయాలా? ఇందాక నేను చెప్పేటువంటి మీకు సమస్యలు ఏమి ఉన్నాయో చాలా సమస్యలు. ఒక పిల్లవాడిని చదివించుకుంటే మీకు సమస్య. అటువంటిది ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు షాజహాన్ గారు చెప్పారు, ఒకరి పన్నెండు మంది పిల్లలు ఉంటాయి. పన్నెండు మందిలో ఆయన ఆయనలో ఆయన వయసు పెద్దగైనా ఇంకా పిల్లలు పుడుతూనే ఉన్నారు. ఆయన ఆ పన్నెండో పిల్లలు కింద ఉండే పిల్లలు స్థాయి ఉండే పిల్లలకు ఐదు మందికి వచ్చినాయి. ఇది చిన్న విషయం కాదు. ఆరు మందికి ఒకటి ఆరు ఉండా ఆరు మందికి ప్రభుత్వం మీ ప్రతి పిల్లవాడి వెనకాల చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఉంది.